అందరికీ అందరికీ నమస్కారం. నా పేరు నాగచరణ్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం అజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీకు నా మీద అసూయ లేదు కాబట్టి ఈ అత్యంత రస రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వకమ అనుభవపూర్వ విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను. ఇది ఇది తెలుసుకున్న తరువాత నీవు భౌతిక సంసార బాధల నుండి విముక్తి చేయబడతావు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ ఈ జ్ఞానము అన్ని విద్యలకు రారాజు మరియు అత్యంత గోప్యమైనది. ఇది విన్నవారిని పవిత్రం చేస్తుంది. ఇది ఇది ఆచరించడానికి సులువైనది, ధర్మబద్ధమైనది, శాశ్వతమై శాశ్వతము శాశ్వతమైన ఫలితమును ఇచ్చేటటువంటిది. అశ్రద్ధానాః పురుష ధర్మస్యాస్య పరం తప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఈ ధర్మము విశ్ విశ్వాసము లేని నరులు నన్ను పొందలేకున్నారు నన్ను పొందలేకున్నారు. వీరందరూ జనన మరణ చక్రంలా ఈ లోకానికి తిరిగి వస్తుంటారు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః న చ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం. భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమః తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః విసృజామి పునః పునః. భూతగ్రామమిదం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్.
न च न च మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. మయాధ్యక్షేణ ప్రకృతిః ప్రసూయతే సచరాచరం. హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. అవజానంతాని అవజానంతాని మూఢా మా మానుషీం తనుమాశ్రితం.
పరం.
మా భూతమహేశ్వరం. ధన్యవాదాలు.